హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి టమాటాలు, పచ్చిమిర్చి, నూగులు పచ్చడి అండి. చూడండి, టమాటాలు వచ్చేసి ఫస్ట్ ఒక 4 తీసుకున్నాను, పెద్దవేనండి 4 టమాటోలు, 1.5 స్పూన్ వచ్చి ధనియాలు, అలాగే 1.5 స్పూన్ వచ్చి నువ్వులు, తర్వాత కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు. ఓకే అండి, చూడండి పచ్చిమిర్చి వచ్చేసి మన కారం ఎంత తినగలుగుతామో అంత. నేనైతే ఒక 20 దాకా వేసాను. ఒక ఆనియన్ తీసుకున్నాను, ఆనియన్ తీసుకొని ఇలా కట్ చేసి పెట్టాను. తర్వాత చింతపండు ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. ఒక 6-7 తెల్లగడ్డలు ఇట్లా ఒలిచి పెట్టుకున్నాను. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు. ఓకే అండి, ఇంకా చేసే విధానం చూస్తాము, పదండి. ఓకే అండి, కడాయి పెట్టాను, ధనియాలు వేసుకున్నాము. మనకు ధనియాలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ మనకు మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయినాక మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి, ఎందుకంటే మాడిపోకుండా మంచిగా ఫ్రై అవ్వాలి కాబట్టి. అలాగే ఇప్పుడు నువ్వులు కూడా వేసుకుందాం. అన్నీ మనకు మంచిగా ఫ్రై అవ్వాలి. చాలండి, స్టవ్ ఆఫ్ కట్టేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకుందాము, ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఫస్ట్ పచ్చిమిర్చి ఫ్రై చేసుకుందాం. పచ్చిమిర్చి అయితే ఇట్లా ఘాట్లు పెట్టి వేసుకోవాలంటే నేను ఘాట్లు పెట్టి వేస్తున్నాను, ఎందుకంటే మనకు చిట్లి ఫేస్ మీద పడకుండా ఉంటాయి. ఇలాగే ఇందులోనే కరివేపాకు కూడా వేస్తున్నాను. ఫైనల్గా వేసుకున్నాం కొత్తిమీర, ఇప్పుడు కాదు. లైట్గా పచ్చిమిర్చి ఫ్రై అయితే పచ్చిమిర్చి అన్ని కరివేపాకు పెద్ద ముక్కలే కట్ చేసి వేసుకోండి, పర్లేదు. ఓకే అండి, ఇందులోనే మనము మన టేస్ట్ తగినంత సాల్ట్ కూడా వేసుకుందాము. ఒక పావు స్పూను పసుపు కూడా, ఒక స్పూన్ పసుపు కూడా వేసానండి. ఇప్పుడు మనం అంతా మిక్స్ చేసుకొని క్యాప్ పెట్టేసుకొని టమాటాలు మగ్గేదానికి వదిలేస్తాము. మనం పచ్చిమిర్చి అయితే ఆల్రెడీ మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కాబట్టి సరిపోద్ది. పచ్చిమిర్చి, కరివేపాకు. ఇప్పుడు టమాటాలు మనకు మంచిగా మగ్గాలి కాబట్టి క్యాప్ పెట్టి వదిలేద్దాము. ఓకే అండి, చింతపండు కూడా ఇప్పుడే పెట్టేస్తాము, చూద్దాము.
70% కుక్ అయింది. ఇంకా ఒక 10% సరిపోద్దండి, వదిలేద్దాము. ఒక 10% కుక్ అయితే సరిపోద్ది. అయిపోయింది. చూడండి, టమాటా మంచిగా మనకు కుక్ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి రోట్లు దంచుకోవాలి అంటే రోల్ కొంచెం చిన్నదండి కాబట్టి మిక్సీలో వేసేస్తున్నాను. ఓకే అండి, మిక్సీ పట్టుకుందాము. ఫస్ట్ వేస్తామండి ధనియాలు, నూగులు, తర్వాత మెంతులు, జీలకర్ర అవి. చూడండి, మనకి ఇలా అవ్వాలి పౌడర్ లెక్క. ఇప్పుడు మనం పచ్చిమిర్చి మాత్రమే వేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు టమాటో కూడా వేసుకుందాము. కొంచెం తెల్లగడ్డలు, అలాగే కొంచెం కొత్తిమీర. ఓకే అండి, స్మెల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఓకే అండి, చూడండి నేను ఉచ్చిపచ్చిగా పట్టానండి. ఎక్కువ పట్టకుండా మనం రోట్లో నూరుకుంటే ఎలా ఉంటుందో అలా పట్టాను. ఇప్పుడు కొంచెం ఆనియన్ జస్ట్ ఒక్క పల్స్ ఇస్తే సరిపోద్దండి. ఓకే అండి, అయిపోయింది మన పచ్చడి రెడీ అండి. చూడండి, మన పచ్చడి రెడీ అండి. పచ్చడి నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. పచ్చడి మాత్రం చాలా బాగుందండి. ఒక్క రవ్వ టేస్ట్ చేసి చూసాను. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. Okay, thank you so much. Okay, bye bye.